హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి మేము ఇక్కడైతే చిల్లాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. జాతర అని చెప్పి వచ్చాం కదండి. జాతర అయితే 2 రోజులు అయితే ఉంటుందన్నమాట. మొదటి రోజు అయితే నైవేద్యాలు పెట్టుకుంటారు. రెండో రోజు అయితే ఊరేగింపులు అవి ఉండి కొర్ల బండి అది వస్తుంది అనమాట. ఇంకా ఇవాళ వచ్చి రెండో రోజు అనమాట. ఇంకా బావగారు, అత్తయ్య, ఈయన కూడా వచ్చారనమాట. అంటే ముందు రోజే వద్దును కానీ కుదరలేదు. ఈ రోజైతే ఊరేగింపులు అవి ఉంటాయి కదా, కొర్ల బండి కూడా వస్తుంది. ఇవాళ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పొద్దున్నే టిఫిన్లు అయితే అయిపోయాయి. ఇంకా లంచ్ కూడాను మళ్ళీ ఊరేగింపులు అవి కొంచెం త్వరగానే వస్తాయి అనేసి అని అంటే లంచ్ కూడా చెల్లి త్వరగానే ప్రిపేర్ చేసేసింది అనమాట. ఆల్రెడీ ఊరేగింపులు అయితే కొంచెం త్వరగానే బయలుదేరినాయి అంట, దగ్గరలో అయితే ఉన్నాయన్నారు. పిల్లలందరూ కూడాను సరదాగా అలా వెళ్ళొస్తామని చెప్పి ఇంకా వాళ్ళైతే పిల్లలు బళ్ళ మీద అయితే వెళ్ళారనమాట. ఇంకా మేము ఇక్కడ నుంచొని అయితే చూస్తున్నాము. చాలా హడావిడిగా అయితే ఉందన్నమాట. ఊరేగింపులు వస్తున్నాయి కాబట్టి జనాలందరూ కూడా చక్కగా అటు ఇటు తిరుగుతా చాలా హడావిడిగా అయితే ఉంది. ఇంకా మేము చెల్లాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న గంగానమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చి నుంచున్నాం అనమాట. ఇక్కడైతే కొంచెం ఊరేగింపులు ప్రతివి కూడాను ఈ గుడి దగ్గర ఆగి కొంచెం ఆడి వెళ్తాయి కాబట్టి అన్నీ కూడా దగ్గర నుంచి చూడొచ్చు కదా అని చెప్పి మేము గంగానమ్మ గుడి దగ్గర నుంచొని అయితే చూస్తున్నాము. చెప్పాలంటే ఇప్పుడు జరిగేది ఇది చిన్న జాతరేనండి. ఫిబ్రవరి 1, 2 తారీఖుల్లోనైతే పెద్ద జాతర అయితే జరుగుతుందన్నమాట. ఇది వచ్చి తూర్పు వీధి జాతర అండి, చెల్లాళ్ళ ఇంటి దగ్గర. పడమర వీధి జాతర అయితే 1, 2 తారీఖుల్లో చేస్తారనమాట. అదైతే ఇంకా బాగా చేస్తారు. ఫస్ట్ నుంచి కూడా అక్కడే పెద్ద జాతర అయితే జరుగుద్ది అనమాట. ఇప్పుడు ఈ ఊరేగింపులన్నీ వెళ్ళేసరికి చాలా ఎక్కువ టైం పట్టేస్తుందని చెప్పి ఇంక ఇప్పుడైతే ఎవరికి వాళ్ళు ఇలా జాతరలు అయితే చేసుకుంటున్నారు.
మా కొర్ల బండి బయలుదేరిపోయింది, మీ ముందుకు వస్తుంది. ఎవరు రావద్దు పందిట్లోకి. బాబు, కొర్ల బండికి ఆ వైర్లు తగులుతాయి, పైకి ఎత్తుకోండి మనుషులండి. కర్ర కర్ర.
బాబు, కొంతమంది రండి, వైర్లు అయితే కనిపించండి. కొంతమంది రండి.
గంగానమ్మ తల్లికి, ఆదిమలక్ష్మి తల్లికి, బాబు డబ్బులు, బాబు డబ్బులు అయినా సరే పోతురాజు బాబు దగ్గరికి రావాలి. ఘట్టాలు కర్రలు మీరు వస్తేనే ఘట్టాలు కదులుతాయి. అర్జెంటుగా రావాలి డబ్బులు, డబ్బులు వాళ్ళు అమ్మవారు ఘట్టాలు కదలాలి. డబ్బులు అర్జెంటుగా రావాలి కర్రల వద్దకి. కొర్ల బండి బయలుదేరిందమ్మా, కొర్ల బండి బయలుదేరిందమ్మా. మీ మేడవద్దు రావద్దు, మీ వీధికి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. కొర్ల బండి బయలుదేరిపోయింది, కొర్ల బండి బయలుదేరిందమ్మా, అమ్మవారు బయలుదేరిపోయారు.
ఊరేగింపులు అన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇంకా కొర్ల బండి కూడా వెళ్ళింది. అందులో ఉన్న ఆయనతోటి బొట్టు పెట్టించుకుంటే చాలా మంచిది అంటారు. ఇంకా ఆ బండి లాగుతారు కదండి, ఆ తాడు లాగినా కూడాను చాలా మంచిది అంటారు. కానీ ఇంతమంది జనాల్లోని వెళ్ళి బొట్టు పెట్టించుకుందామన్నా అస్సలు ఖాళీ లేదండి. జనాలు అయితే చాలా ఎక్కువ మంది, వెళ్ళనివ్వట్లేదు కూడాను. ఇంకా దండం పెట్టుకొని ఊరుకున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈ భోజనాలు అయితే చేసాము. ఈ ఊరేగింపులన్నీ కూడాను ఇక్కడ నుంచి వెళ్ళేసరికి 3, 4 దగ్గరలో అయిందనమాట. ఇంకా అప్పుడు వచ్చి భోజనం చేసామన్నమాట. ఇంకా చెల్లాళ్ళు ఇల్లు దగ్గర కాబట్టి ఊరేగింపులు త్వరగా అయితే వచ్చాయి. ఇంకా లాంగ్ అయితే అసలు చాలా టైం పట్టేస్తుందండి. ఇప్పుడు ఈ ఊరేగింపులన్నీ కూడా నైట్ పొలిమేర వరకు వెళ్ళాలంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఈయన కూడా బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మేము నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అక్క, నేను, చెల్లి, ఇంకా అత్తయ్య కూడా ఉన్నారు కదా, అత్తయ్య కూడా వచ్చేసారు. నానమ్మకి కొంచెం హెల్త్ బాగోలేదనమాట. కొంచెం పెద్ద వయసు కదండి, వయసు అయ్యే కొద్దీ కొంచెం నీరసాలు అవి వస్తుంటాయి కదా. ఇంకా సెలైన్ బాటిల్ అయితే ఎక్కించారంట, బాగా నీరసంగా ఉన్నారని చెప్పి. ఇంకా నానమ్మ వాళ్ళ అక్క, ఆ నానమ్మ కూడా ఇక్కడే ఉన్నారనమాట, అత్తయ్య వాళ్ళందరూ కూడాను. ఇంకా జాతర అది టీవీలో లైవ్ వస్తుంది కాబట్టి ఇంకా వీళ్ళు బయటకి ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి టీవీలో లైవ్ అయితే చూస్తున్నారు ఇంట్లోనే ఉండి. కొంతసేపు కూర్చున్న తర్వాత ఇంకా ఈ పడమర వీధి జాతర అన్నాను కదండి, గంగానమ్మ గుడి నానమ్మ వాళ్ళ ఇంటి వెనకాలే అనమాట. ఇంకా ఈ గుడికి కూడా వచ్చాము. మా చిన్నప్పటి నుంచి కూడాను ఈ గుడి గంగానమ్మ గుడి బాగా అలవాటండి. అమ్మ చిన్నప్పుడు ఇక్కడికే తీసుకొచ్చేవారు అనమాట. ఇక్కడే సద్దోపరాలు అవి పెట్టుకొని జాతరలప్పుడు చాలా బాగా జరిగేదండి. చిన్నప్పుడు అంతా చాలా బాగుండేది. ఇంకా ఈ టెంపుల్కి కూడా వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకున్నాము.
ఇంకా మొత్తం అంతా కూడాను బయట తాటేకులతోటి పందిరైతే మొత్తం సందు చివరి వరకు కూడా ఈ గుడి దగ్గర నుంచి చాలా బాగా అయితే వేశారు. ఫస్ట్లో అక్క వచ్చినప్పుడైతే అప్పుడే వేశారు కాబట్టి పందిరి అది చాలా బాగుంది అనేసి అని చెప్పింది. అప్పటి నుంచి వద్దామని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇంక ఇప్పుడైతే వచ్చి ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా అదైతే బాగా పాత గుడి అండి. తర్వాత కొన్నేళ్ళకి ఈ గుడి అయితే కట్టారనమాట. ఇప్పుడు గంగానమ్మవి ఇక్కడ నుంచి స్టార్ట్ అయినట్టున్నాయండి. గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి ముగ్గురి కూడాను ఇలా గుళ్ళ కింద అయితే ఉన్నాయి. అమ్మవారి ముగ్గురిని కూడాను మేడల్లో అయితే పెడతారు కదండి. ఇంకా అక్కడికి కూడా వెళ్దామని చెప్పి ఇటు ఎదరగానే అనమాట, కొంచెం ఎదరికి వెళ్తే అక్కడైతే పెట్టారనమాట. మొత్తం తాటేకులతోటి చక్కగా పందిరి కింద అయితే వేశారు. చాలా బాగుంది. ఇలా అమ్మవార్లు అనేసరికి చక్కగా తాటేకులు పందిరి అయితే వేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా శుక్రవారాలు, లక్షవారాలు, ఆదివారం కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాటికి లైన్ అనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. అమ్మవారిని ఇలా పాకల్లో అయితే పెట్టారనమాట. ఒక్కో అమ్మవారిని ఒక్కో పాకలోని ఇలా పెట్టారు. మా చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ ఇక్కడే అలవాటండి. ఇంకా చెల్లాళ్ళు అక్కడ ఉండటం వల్ల వాళ్ళ ఇంటికాడ జాతర జరుగుతుంది కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ నుంచి అయితే మేము ఎక్కువ ఇక్కడ గుడికి అయితే వచ్చేవాళ్ళం. బాగా జరుగుద్దండి ఇక్కడ జాతర అయితే. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.